S channel ప్రేక్షకులకి నమస్కారం. ఆరోగ్యమస్తు కార్యక్రమానికి స్వాగతం. మరి ఈ వారం ఆరోగ్యమస్తు కార్యక్రమంలో మనం ఆపరేషన్ గురించి, అంటే సర్జన్ గురించి తెలుసుకుందాం. మనం ఆపరేషన్ అంటేనే పేషెంట్కి కొంచెం మనసులో భయం అనేది ఉంటుంది. మరి ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్నటువంటి ఆపరేషన్స్ అంటే సర్జన్స్ చాలా ఉన్నాయి. లాప్రోస్కోపీ సర్జన్ అనేది మనకి ఇప్పుడు ఎక్కువగా జరుగుతున్నటువంటి ఆపరేషన్. మరి దీంట్లో ఈ లాప్రోస్కోపీ సర్జన్లో మరి ఎంతో అనుభవం గడించినటువంటి మన తెనాలికి చెందిన వైద్యులు డాక్టర్ విశ్వనాథ్ గారు. మరి భారతదేశంలోనే ఈ లాప్రోస్కోపీ, అడ్వాన్స్డ్ లాప్రోస్కోపీ సర్జరీ చేసే దానిలో దాదాపు 5 నుంచి 6 వేల సర్జరీలు చేశారు ఇప్పుడు డాక్టర్ గారు, మన తెనాలికి సంబంధించినటువంటి డాక్టర్ గారు. మరి ఈ లాప్రోస్కోపీ సర్జన్ అంటే ఆపరేషన్ అంటే ఏంటి, ఓపెన్ ఆపరేషన్ అంటే ఏంటి, దీనివల్ల ఎలాంటి సమస్యలు వస్తాయి, లేకపోతే దీనివల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి అనే విషయాల గురించి మనం డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. మరి డాక్టర్ గారిని అడగబోయే ముందు మరి ఎస్ఆర్ మీ తరపు నుంచి, ఎస్ ఛానల్ తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి స్వాగతం తెలియజేస్తాం సార్. నమస్తే అండి.
అందరికీ నమస్కారం. నా పేరు doctor Vishwanath Tadikamalla. So I'm from Tenali. I'm an advanced laparoscopic and board certified bariatric and metabolic surgeon. So I work as a consultant at Vibo Hospitals, Vijayawada, Patamatlo ఉంది hospital. Apart from that, I am a freelancing surgeon. I operate in Tenali, Guntur and Vijayawada as my main base. And I'm also working as a visiting consultant at Apollo Health City, Vizag and Medicover Hitech City, Hyderabad.
జనరల్గా ఒక డాక్టర్ ఉన్నారంటే ఆ డాక్టర్ యొక్క ఒక ఆర్థోపెడిక్ కానీ లేకపోతే ఇంకేదన్నా గైనకాలజీ లేదా ఇంకొక స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉన్నారు ఇప్పుడు ప్రతిదానికి కూడా. కానీ మీరు ఈ సర్జన్ సంబంధించిందే ఎంచుకున్నారు. దీని ఎందుకు కారణం ఏంటి, దీనికి మీకు ప్రేరణ ఎవరు, ఇది మా ప్రేక్షకులకు ఒకసారి తెలియచేయండి.
10th schooling అయిపోయాక ఇంటర్మీడియట్ +1 +2 జాయిన్ అయ్యేటప్పుడు లైక్ ఏది తీసుకోవాలి, ఐదర్ మెడికల్ స్ట్రీమ్లోకి వెళ్ళాలా, ఇంజనీరింగ్ స్ట్రీమ్లోకి వెళ్ళాలా, ఇలా అందరికీ ఉండే కన్ఫ్యూజన్ నాకు కూడా ఉండేది.
ఒక రోజు ఈవినింగ్ నేను మా ఫ్రెండ్ ఆడుకుంటుంటే సడన్గా మా brother and my friend together, మన ఫ్యామిలీలో ఎవరు డాక్టర్ లేరు కదా, so why don't you become a doctor అన్నారు. I was like okay సరే నేను డాక్టర్ అవుతాను. That's how అలా ఒక యాక్సిడెంటల్గా తీసుకున్న డెసిషన్ అది. నేను ఎప్పుడైనా ఏమనుకుంటానంటే ఏది చేసినా మనం పర్ఫెక్ట్గా చేయాలి అనుకుంటాను. సో అలా మెడికల్ ఫీల్డ్లోకి వచ్చాక then I same అదే యాటిట్యూడ్ అదే బిహేవియర్తో నేను నా మెడికల్ స్కూల్లో కెరీర్ స్టార్ట్ చేశాను. లైక్ నాకెందుకో ఫస్ట్ నుంచి ఎంబీబీఎస్లో జాయిన్ అయిన దగ్గర నుంచి మెడిసిన్స్తో క్యూర్ చేయటం కన్నా లైక్ ఫిజిషియన్స్ జాబ్ దానికన్నా అఫ్కోర్స్ అది చాలా నాలెడ్జ్ అండ్ చాలా థాట్ ప్రాసెస్ కావాలి ట్రీట్ చేయాలంటే. బట్ then ఎందుకో సర్జరీస్ అంటే తెలియని ఇంట్రెస్ట్, సర్జరీస్ చేయాలి చేయాలి అని అనుకునేవాడిని. యూజువల్గా అప్పట్లో ఎంబీబీఎస్ డేస్లో ఆర్థోపెడిక్ సర్జన్ అవ్వాలని ఒక ఇంట్రెస్ట్ ఉండేది నాకు. యాక్చువల్లీ అండర్ గ్రాడ్యుయేషన్లో ఆర్థోపెడిక్స్లో గోల్డ్ మెడల్ ఉంది. సో అందరూ నేను ఆర్థోపెడిక్ సర్జన్ అవుతానని అనుకున్నారు. But due to some other reasons orthopaedics కన్నా ఈ జనరల్ సర్జరీ, దాని తర్వాత ఇంకా ఈ గ్యాస్ట్రో రిలేటెడ్ సర్జరీస్ ఇవన్నీ కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించి that's how I came towards surgery.
Sir, ఇప్పుడు మీరు అడ్వాన్స్ లాప్రోస్కోపీ, అదే hernia, bariatric and metabolic surgeon, ఈ సర్జన్ అన్నిట్లోనూ అన్నీ ఈ లాప్రోస్కోపీ ద్వారానే జరుగుతాయి.
యూజువల్గా ఇంతకుముందు ఓల్డెన్ డేస్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు ఓపెన్ సర్జరీ అంటే ఏంటి, లాప్రోస్కోపిక్ సర్జరీ అంటే ఏంటి డిఫరెన్స్ చెప్తాను. ఈ రెండింటి మధ్యలో ఎప్పుడైతే మనకి డిఫరెన్సెస్ తెలుస్తాయో అప్పుడు లాప్రోస్కోపీ అంటే ఏంటో ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. పాత రోజుల్లో ఏమన్నా ఆపరేషన్ చేయాలంటే పొట్టలో ఉన్న అవయవాల్లో గాల్ బ్లాడర్ కానీ, చిన్న పేగు కానీ, పెద్ద పేగు, లివర్, ప్యాంక్రియాస్, కిడ్నీస్ ఇలా ఏమైనా ఆపరేషన్ చేయాలంటే పొట్టను మనం కోసి ఆపరేషన్ చేసేవాళ్ళం అప్పట్లో. సో చాలా ఎక్కువ కోయాలి. ఎక్కువ కోయటం వల్ల ఆ పుండు మానటానికి మనం ఎక్కువ రోజులు రెస్ట్ కావాలి పేషెంట్కి, ఎక్కువ రోజులు బెడ్ రెస్ట్, ఎక్కువ రోజులు ఐసీయూలో ఉండాలి, ఎక్కువ రోజులు రూమ్లో హాస్పిటల్ ఎక్కువ రోజులు ఉండాలి, ఇంటికి వెళ్ళాక ఎక్కువ బెడ్ రెస్ట్ అవసరం అవుతుంది. సో ఆన్ ఏ హోల్ ఏమవుతుందంటే పేషెంట్కి ఎక్కువ number of days are lost. వాళ్ళు డైలీ లేబరర్, వేజెస్కి వెళ్ళే లేబరర్ అయితే జాబ్కి వెళ్ళలేరు. So only person, sole person in the family who is earning, entire family అతని మీద డిపెండ్ అయి ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఓపెన్ సర్జరీ చేయించుకుంటే ఇంకా వాళ్ళ ఇన్కమ్, వాళ్ళు రికవర్ అయ్యి మళ్ళీ జాబ్కి వెళ్ళే వరకు వాళ్ళకి ఇన్కమ్ ఉండదు. So at the same time అదే కాకుండా ఇన్కమ్ పోవటమే కాదు, పెయిన్ చాలా ఎక్కువ ఉంటుందండి. చాలా ఎక్కువ కట్ చేస్తాం కాబట్టి పెయిన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ బ్లీడింగ్, బ్లడ్ పోవటం కూడా సర్జరీ టైంలో చాలా ఎక్కువ బ్లడ్ లాస్ ఉంటుంది. లాప్రోస్కోపిక్ సర్జరీస్లో మనం చిన్న చిన్న హోల్స్ ద్వారా చేస్తాం. ఆ హోల్ సైజ్ వచ్చేసి 5 millimeter and 10 millimeter, అంటే హాఫ్ సెంటీమీటర్ అండ్ 1 సెంటీమీటర్. వీటినే మనం కీ హోల్ సర్జరీస్ అంటాం. యూజువల్గా మనం తాళం పెట్టే హోల్ ఉంటుంది కదా, కీ హోల్. సో అంత చిన్న హోల్స్లో నుంచి చేసే సర్జరీ కాబట్టి దీన్ని కీ హోల్ సర్జరీ అంటారు. ఎప్పుడైతే మనం కట్ చేసే హోల్స్ చిన్నవో అవి హీలింగ్ కూడా చాలా ఫాస్ట్గా అవుతాయి. సో అందులో ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ తక్కువ, బ్లడ్ లాస్ కూడా చాలా తక్కువ. అండ్ లోపల మ్యాగ్నిఫికేషన్ మనకి ఆల్మోస్ట్ 10x times జూమ్లో కనపడుతుంది మనకి. ఓపెన్ చేసినప్పుడు డైరెక్ట్ కళ్ళతో చూస్తాం. లాప్రోస్కోపీలో ఓపెన్ చేయం కాబట్టి కళ్ళకి ఎలా కనపడుతుంది అంటే ఒక చిన్న లెన్స్ ఉంటుందండి, ఒక రాడ్ లాగా, దాని అదొక సిలిండ్రికల్గా ఉంటుంది, అది దాని డయామీటర్ ఒక 10 mm. సో 1 సెంటీమీటర్ ఇన్సెషన్లో అది కిందకి, అది కట్లో లోపలికి వెళ్ళిపోతుంది, పొట్ట లోపలికి. సో ఆ కెమెరాలో కనపడేవన్నీ మనకి పెద్ద మానిటర్ 30 inches are 60 inches పెద్ద మానిటర్లో కనపడుతూ ఉంటాయి. ఒక వెంట్రుక సైజు ఉన్న రక్తనాళం కూడా చాలా పెద్దగా కనపడుతుంది. సో దాన్ని మనం ఈజీగా కట్ చేయకుండా దాన్ని తప్పించి సర్జరీ చేయొచ్చు. సో బ్లడ్ లాస్ చాలా తక్కువ. At the same time recovery కూడా చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఇవాళ సర్జరీ చేస్తే బాగా లోపల ఎక్కువ ఇన్ఫెక్షన్స్ లేకుండా మనం చేసే సర్జరీస్ ఏమన్నా చేసి, లైక్ ఎర్లీ స్టేజెస్లో బాగా ఇన్ఫెక్ట్ అవ్వకుండా ఉన్నప్పుడు సర్జరీ చేస్తే, ఇవాళ సర్జరీ చేస్తే ఇవాళ ఈవినింగ్ ఆ రేపు పొద్దునకి డిశ్చార్జ్ చేసేయచ్చు. పెయిన్ కూడా హార్డ్లీ 1 day 2 days, ఆ తర్వాత they are back to normal. They can go back to their work within 2 or 3 days maximum. Mild pains ఉంటాయి, అవి that can be manageable with tablets. So ఇదే లాప్రోస్కోపిక్ సర్జరీ మనకి ఈవెన్ బేరియాట్రిక్ సర్జరీస్లో కూడా యూస్ అవుతుంది. బేరియాట్రిక్ సర్జరీ అంటే బరువు తగ్గడానికి చేసే ఆపరేషన్స్. ఒక్క గ్రాము కొవ్వు కూడా తీయకుండా మన చేసే సర్జరీల వల్ల మెటబాలిజం అనేది, బాడీలో జరిగే రియాక్షన్స్నే మెటబాలిజం అంటాం. ఆ మెటబాలిజం అనేది స్టిమ్యులేట్ అవుతుంది. సో ఆ మెటబాలిజం స్టిమ్యులేట్ చేసే సర్జరీస్నే బేరియాట్రిక్ సర్జరీస్ అంటాం. అవి కూడా లాప్రోస్కోపీ ద్వారా చేయొచ్చు.
సార్, ఈ లాప్రోస్కోపీ సర్జరీస్లో ఎలాంటి అడ్వాంటేజెస్ ఉంటాయి ఓపెన్ సర్జరీ కంటే?
యా, ఇప్పుడు మనం జస్ట్ డిస్కస్ చేసుకున్నాం కదండి, తక్కువ కట్ చేస్తాం, సో తొందరగా హీల్ అవుతాయి, ఇన్ఫెక్షన్స్ రేట్ తక్కువ, అండ్ రోజు డ్రెస్సింగ్ చేయాల్సిన అవసరం లేదు. యూజువల్గా ఓపెన్ సర్జరీస్లో రోజు డ్రెస్సింగ్ చేయాలి, చేయకపోతే ఇన్ఫెక్ట్ అవుతాయి. లాప్రోస్కోపీలో అలా కాదు, ఇవాళ సర్జరీ అయితే రేపు స్నానం చేసేమని చెప్తాం మేము పేషెంట్స్కి. స్నానం చేసిన లోపలికి వాటర్ వెళ్ళవు, ఇన్ఫెక్ట్ అవ్వవు, చిన్న కట్స్ కాబట్టి. అండ్ మన పెయిన్ ఎప్పుడైనా ఈ బయట ఉన్న స్ట్రక్చర్స్ ఏనండి, స్కిన్, ఫ్యాట్, మసిల్, వీటికే పెయిన్ అంతా. లోపల ఇంటెస్టైన్స్కి, లివర్కి, హార్ట్కి, బ్రెయిన్కి వీటికి పెయిన్ ఉండదు. They are painless structures. వాటికి ఆ నర్వ్స్ అన్నీ వేరే నర్వస్ సిస్టమ్ బ్రెయిన్ నుంచి వేరే డైరెక్ట్గా ఉంటాయి. అందుకే మన హార్ట్ని, మన బ్రెయిన్ లేకపోతే మన ఇంటెస్టైన్ మూమెంట్స్ని మనం కంట్రోల్ చేయలేం. సో ఈ సెన్సరీ నర్వ్స్ అన్నీ ఈ పైన స్కిన్ మసిల్కే ఉంటాయి. సో వీటికే ఎక్కువ పెయిన్. సో వాటిని ఎక్కువ కట్ చేస్తాం కాబట్టి ఓపెన్ సర్జరీస్లో ఎక్కువ పెయిన్ ఉంటుంది. లాప్రోస్కోపీలో వాటిని చాలా తక్కువ కట్ చేస్తాం కాబట్టి పెయిన్ కూడా చాలా తక్కువ, డ్రాస్టిక్గా 10x times తగ్గిపోతుంది పెయిన్ ఓపెన్ సర్జరీతో పోలిస్తే లాప్రోస్కోపిక్ సర్జరీస్లో.
అంటే చాలామంది కూడా ఓపెన్ సర్జరీ కంటే లాప్రోస్కోపీ సర్జరీ అంటే ఒక పెద్ద ఎక్కువ కాస్ట్ అవుతుంది అని ఫీలింగ్ ఉంటుంది సార్. అది ఎంతవరకు ఎలా ఉంటుంది?
ఓపెన్ సర్జరీస్ కన్నా laparoscopic surgeries are bit costlier. Like town to town, city to city మారిపోతూ ఉంటాయి. 2 టైర్ టౌన్స్ అయితే సిటీస్లో ఒకలాగా, 3 టైర్ అయితే ఒకలాగా కాస్ట్ మారుతుంది. But then base line laparoscopy surgeries open surgeries కన్నా ఎందుకు కాస్ట్లీ అంటే, లాప్రోస్కోపిక్ సర్జరీస్ చేయడానికి మనం వాడే ఎక్విప్మెంట్స్ లాప్రోస్కోపిక్ టవర్ అంటారండి. మనకి ఎలా అయితే సెల్ ఫోన్ టవర్స్లా ఉన్నాయో ఆపరేషన్ థియేటర్లో లాప్రోస్కోపిక్ టవర్ అంటారు. దాని కింద మనకి సర్జరీకి ఉపయోగపడే ఈ కెమెరాకి కనెక్ట్ చేసే లైట్, లోపల చీకటిగా ఉంటుంది కదా, మరి కెమెరా లోపలికి వెళ్ళినప్పుడు కనపడాలంటే లైట్ సోర్స్ ఉంటుంది. ఆ లైట్ అనేది ఈ లెన్స్కి కనెక్ట్ చేస్తాం. సో ఈ ఎక్విప్మెంట్ అంతా ఒక 4-5 క్యూబికల్స్ లా బాక్సెస్ లాగా ఉంటాయి. సో అది మొత్తం కలిపి టవర్ అంటాం. ఆ టవర్ వరకే ఆల్మోస్ట్ అరౌండ్ 20 to 25 lakhs నుంచి జర్మన్ మేక్, లేకపోతే సోనీ, లేకపోతే ఇంకా మంచి మంచి బ్రాండ్స్, కార్ల్ స్టోర్జ్ అని, స్ట్రైకర్ అని, ఒలింపస్ అని, ఇంకా ఇలా మంచి ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఉన్నాయి. సో ఫీచర్స్ పెరిగిపోయే కొద్దీ, క్వాలిటీ పెరిగే కొద్దీ కాస్ట్ కూడా చాలా ఎక్కువ. Even 1 crore worth laparoscopic towers ఉన్నాయి. అండ్ ఇన్స్ట్రుమెంట్స్, ఓపెన్ ఇన్స్ట్రుమెంట్స్ మనకి జస్ట్ నీడిల్ హోల్డర్స్, లేకపోతే కర్వ్డ్ ఆర్టరీస్ అంటాం, ఇలాంటి రకరకాల ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి. Instruments are very cheap. Open instruments hardly ఒక 500,000 రూపీస్ కూడా ఇన్స్ట్రుమెంట్స్ దొరికేస్తాయి. But laparoscopic instruments are costly. అందులో Indian make and foreign make, German make ఇలా ఉంటాయి. ఒక్కొక్క ఇన్స్ట్రుమెంట్ జర్మన్ మేక్వి ల్యాక్స్లో ఉంటాయి. యా, సో అండ్ then ఆ ఇన్స్ట్రుమెంట్స్ కూడా wear and tear. Open instruments ఒకసారి కొంటే మనం 10 ఏళ్ళు 20 ఏళ్ళు వాడినా ఏం కావు. లాప్రోస్కోపిక్ ఇన్స్ట్రుమెంట్స్ అలా కాదు. ఫైనర్ 5 మిల్లీమీటర్స్లో నుంచి ఇన్స్ట్రుమెంట్ వెళ్తుందంటే right hand surgeon right hand left hand చేసే పని ఆ 5 మిల్లీమీటర్స్ ఆ కట్లో నుంచి ఆ రౌండ్గా చిన్న చీపురు పుల్లలాగా సన్న స్టిక్ లాగా ఉండే ఇన్స్ట్రుమెంట్ వెళ్ళి చేస్తుంది. సో దాని టిప్స్ మన ఫింగర్స్ లాగా డిఫరెంట్ డిఫరెంట్ టిప్స్ ఉంటాయి. సో మనకి ఎక్కడ ఏ పార్ట్ ఏ టైప్ ఆఫ్ సర్జరీ చేయాలి, మనం ఏ స్టెప్ చేయాలో ఆ ఇన్స్ట్రుమెంట్ సపరేట్ సపరేట్ ఇన్స్ట్రుమెంట్స్ వాడతాం. So each instrument is costly. So మనకి అడ్వాంటేజెస్ కావాలి అంటే we have to go for, అంటే కొంచెం కాస్ట్ ఎక్కువ పెట్టాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. యా,
రైట్ సార్. ఇప్పుడు దీంట్లో ఈ లాప్రోస్కోపీలో ఎలాంటి ఆపరేషన్స్ చేయొచ్చు సార్?
ఓపెన్ ఆపరేషన్లు ఏమైతే చేస్తామో అండి, ప్యాంక్రియాస్ క్యాన్సర్స్ కానీ, మన ఫుడ్ పైప్ క్యాన్సర్స్ కానీ, పెద్ద పేగు చిన్న పేగు క్యాన్సర్స్, లివర్కి సంబంధించింది, లివర్ కింద పసర సంచి లేదా పిత్త సంచి అంటారు, పిత్తాశయం అంటారు. సో దానిలో రాళ్ళు ఉన్నప్పుడు ఆ పసర సంచి ఆపరేషన్లు కానీ, 24 గంటల కడుపు నొప్పి ఆపరేషన్లు, హెర్నియా ఆపరేషన్లు, చాలా పెద్ద పెద్ద హెర్నియాలు కూడా లాప్రోస్కోపిక్గా చేయొచ్చు. తర్వాత ఈ లేడీస్కి గైనకాలజీ సంబంధించి గర్భసంచి తీసేసే ఆపరేషన్లు, గర్భసంచి పక్కన గడ్డలు లేకపోతే నీటి బుడగలు ఇలాంటివి వస్తాయి. ఒక్కోసారి దాదాపు 15-20 సెంటీమీటర్లు ఇంత పెద్ద పెద్దగా ఉండే కూడా ఉంటాయి, అవి కూడా లాప్రోస్కోపీలో చేయొచ్చు. చిన్న చిన్న ఊళ్ళల్లో లేకపోతే ఒక్కోసారి ఈవెన్ పెద్ద పెద్ద హాస్పిటల్స్లో చాలామంది పేషెంట్స్ ఒక ఇద్దరు ముగ్గురు డాక్టర్స్ దగ్గరికి వెళ్ళిపోయి ఇది ఓపెన్ లాప్రోస్కోపీ అవ్వదు, పొట్ట కోసి ఓపెన్ సర్జరీ చేయాలి అని అందరూ అదే చెప్పారని చెప్పి నా దగ్గరికి వస్తూ ఉంటారు. అలాంటి లాప్రోస్కోపీ అవ్వదు అని చెప్పిన పేషెంట్స్ కూడా నెలకి అట్లీస్ట్ ఒక ముగ్గురు నలుగురు పేషెంట్స్ ఇలా నా దగ్గరికి వస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా నేను లాప్రోస్కోపీలో చేసేస్తూ ఉంటాను. లాప్రోస్కోపీ అవ్వదు అంటే లైక్ మనం చేయలేమని అర్థం, అంతేగాని ఇంకెవరు చేయలేరని కాదు. సో డిపెండ్స్, ఉన్న స్కిల్స్ని బట్టి కొంతమంది చేయొచ్చు. వేరే కొంతమంది సర్జన్స్ ఆ ఆపరేషన్ ఓపెన్ చేయాలన్న పేషెంట్స్ కూడా లాప్రోస్కోపీలో మనం చేయగలుగుతాం. గాల్ బ్లాడర్లో రాళ్ళు ముఖ్యంగా లాస్ట్ 2-3 మంత్స్లో నేను ఒక 5-6 పేషెంట్స్కి ఆపరేట్ చేశాను.
గాల్ బ్లాడర్ అంతా రాళ్లతో నిండిపోయి ఉంది, లేకపోతే పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి, ఒక్కొక్కటి 2-3 సెంటీమీటర్లు, లేకపోతే ఒక 20-30 రాళ్ళు ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక సెంటీమీటర్. ఇలాంటివి లాప్రోస్కోపీలో అవ్వదు, ఓపెన్ సర్జరీ చేయాల్సిందే అని ఎక్కడెక్కడో వేరే వేరే ఊళ్ళ నుంచి, విజయవాడ, గుంటూరు, తెనాలి, దూరం దూరం ఊర్ల నుంచి కూడా, అమలాపురం నుంచి, హైదరాబాద్ నుంచి వస్తూ ఉంటారు. హైదరాబాద్ నుంచి ఇక్కడికి లాప్రోస్కోపీని ఏం చేస్తానని రావడం కాదు, తెలిసిన వాళ్ళ ద్వారా రావడం అలా జరుగుతూ ఉంటుంది. సో వాళ్ళకి మనం లాప్రోస్కోపీలో చేసేసి పంపించేస్తామండి. డ్యూరేషన్ ఆఫ్ స్టే తగ్గుతుంది, పేషెంట్స్కి పెయిన్ తగ్గుతుంది. So they are extremely happy. Surgery అయిపోయాక చాలా హ్యాపీగా వెళ్ళిపోతూ ఉంటారు.
Right sir. మరి పెద్ద పెద్ద కణితులు కూడా వచ్చినటువంటి సందర్భాలు ఉంటాయి కొంతమంది మహిళలు, అవి కూడా చేయొచ్చా?
చేయొచ్చండి. చాలా పెద్ద పెద్ద కణితలు కూడా లాప్రోస్కోపీ ద్వారా చేయొచ్చు. ఓన్లీ సర్జరీ, ఓపెన్ చేసి చేసే సర్జరీ, లాప్రోస్కోపీలో చేయని సర్జరీ సోఫార్ ఎంత టెక్నాలజీ వచ్చినా ఏంటంటే సిజేరియన్ సెక్షన్ అండి. పొట్ట కోసి గర్భసంచి కోసి తీసే బిడ్డను తీసే ఆపరేషన్ లాప్రోస్కోపీలో చేయలేం, ఎందుకంటే చిన్న చిన్న బెజ్జల నుంచి బిడ్డను శిశువుని తీయలేం కదా. సో సిజేరియన్ మాత్రం లాప్రోస్కోపీలో అవ్వదు. మిగతా ఎంత పెద్ద గడ్డలున్నా 95% to 99% లాప్రోస్కోపీలో చేసేయచ్చు. అంటే చాలా టెక్నిక్స్ ఉంటాయండి, సైజ్ పెరిగే కొద్దీ టెక్నిక్స్ మారుతాయి, చేయొచ్చు.
ఇప్పుడు జనరల్గా ఇది వయసుని బట్టి చేస్తారు ఈ లాప్రోస్కోపీ?
లాప్రోస్కోపీ మనకి 2 ఏళ్ళు 3 ఏళ్ల చిన్నపిల్లలు, ఇంత చిన్న అబ్డమెన్ 3-4 కిలోలు 5-6 కిలోలు ఉన్న చిన్న పిల్లల దగ్గర నుంచి 200, 300, 400, 500 కిలోలు ఉన్న పేషెంట్స్, ఆ వెయిట్ ఉన్న పేషెంట్స్ కూడా ఉంటారు. అంత పెద్ద అబ్డమెన్ ఉన్న పేషెంట్స్ కూడా లాప్రోస్కోపిక్ సర్జరీ చేయొచ్చు. అయితే లాప్రోస్కోపిక్ సర్జరీ ఎవరిలో రిస్క్ ఎక్కువ అంటే హార్ట్ బాగా వీక్ అయిపోయింది, పంపింగ్ బాగా తక్కువ ఉంది అంటారు. అలాంటి పేషెంట్స్కి లాప్రోస్కోపీ కొంచెం డేంజర్. ఎందుకంటే లాప్రోస్కోపీలో మనం లోపలికి కార్బన్ డైఆక్సైడ్ గ్యాస్ పెట్టి చేస్తాం. కార్బన్ డైఆక్సైడ్ గ్యాస్ పెట్టి చేసినప్పుడు ఆ గ్యాస్ సర్జరీ అయిపోయాక తీసేస్తాం. చాలామంది అనుకుంటారు లాప్రోస్కోపిక్ సర్జరీ అయ్యాక పొట్ట వచ్చింది, లోపల గ్యాస్ పెట్టారంటే గ్యాస్ వచ్చింది అని. అలా ఏమి ఉండదు. గ్యాస్ పెట్టినది కార్బన్ డైఆక్సైడ్ మొత్తం తీసేస్తాం. రిమైనింగ్ ఎక్కడైనా పేగుల మధ్యలో ఏదైనా కొంచెం గ్యాస్ ట్రాప్ అయి ఉన్నా అది బ్లడ్లోకి అబ్సార్బ్ అయిపోతుంది. సో ఆ గ్యాస్ పెట్టినప్పుడు పేగులకి ఈ హార్ట్ లంగ్స్ పైన ఉంటాయి, పేగులు లివర్ ఇవన్నీ కింద ఉంటాయి. ఈ రెండింటి మధ్యలో ఒక కండరం ఉంటుంది, ఒక ప్లేట్ లాగా, దాన్ని డయాఫ్రమ్ అంటాం. సో ఈ గ్యాస్ పెట్టేటప్పుడు కొంత ప్రెషర్ ఉంటుంది లోపల. ఆ ప్రెషర్ ఆ డయాఫ్రమ్ని పైకి నెట్టడం వల్ల హార్ట్ మీద కొంచెం ప్రెషర్ పడచ్చు. సో వెరీ ఎక్స్ట్రీమ్లీ పంపింగ్ బాగా తక్కువ ఉంది అంటే తప్ప లాప్రోస్కోపీ అందరూ చక్కగా టాలరేట్ చేస్తారు, చక్కగా చేయించుకోగలుగుతారు, ఏం ప్రాబ్లమ్స్ రావు.
చాలామంది సమస్యలు వస్తాయి లాప్రోస్కోపీ వల్ల, ప్రమాదాలు ఉంటాయని ఈవెన్ డాక్టర్లే కూడా చెప్తారు ఓపెన్ సర్జరీ కోసం దేనికోసం అని ఒకటి. అది ఎంతవరకు నిజం అంటారు?
పల్లెటూర్లలో నేను ఈ మధ్య కూడా విన్నానండి, లాప్రోస్కోపీ ఆపరేషన్ అంటే కరెంట్ పెట్టి చేస్తారు, పేగులకు కరెంట్ తగిలితే కష్టం, ఇబ్బంది అవుతుంది, ఓపెన్ ఆపరేషన్ తేలిక కానీ. అలా ఏం లేదు. ఓపెన్ ఆపరేషన్లో కూడా ఎక్కడన్నా రక్తనాళం కట్ అయ్యి దాని నుంచి బ్లడ్ వచ్చేస్తూ ఉంటే, ఇప్పుడు వాటర్ పైప్ మనం గార్డెన్లో పెట్టామండి, పైప్ వదిలేస్తే నీళ్ళు అలా పోతూ ఉంటాయి. అలా బ్లడ్ వెజల్ ఏమైనా కట్ అయినప్పుడు కూడా బ్లడ్ అలా వచ్చేస్తూ ఉంటుంది. దాన్ని ఆపాలంటే కరెంట్ పెట్టాలి. అది ఓపెన్ ఆపరేషన్ అయినా లాప్రోస్కోపిక్ ఆపరేషన్ అయినా కరెంట్ పెట్టే చేస్తారు.
అది అపోహ అండి. ఓపెన్ ఆపరేషన్ కన్నా లాప్రోస్కోపిక్ ఆపరేషన్స్ సేఫే. It all depends on expertise. Surgery చేసే సర్జన్ యొక్క స్కిల్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది ఓపెన్ ఆపరేషన్ అయినా లాప్రోస్కోపిక్ ఆపరేషన్ అయినా.
ఇప్పుడున్నటువంటి లాప్రోస్కోపీ సర్జరీ అంటున్నారు, రైట్? సర్జరీ అంటున్నారు. అడ్వాన్స్ లాప్రోస్కోపీ అనేది ఏంటి?
అడ్వాన్స్డ్ లాప్రోస్కోపీ అంటే లాప్రోస్కోపీ వచ్చి కూడా దాదాపు 25-30 సంవత్సరాలు అయిపోయిందండి. ఇంకా కొన్ని ఊళ్ళలో ఇప్పటికీ లాప్రోస్కోపీ లేదు, ఓపెనే చేస్తున్నారు. But all over the world 25-30 సంవత్సరాలు ఇంకా మేబీ ఒక 30-40 ఇయర్స్ అనుకోవచ్చు. సో ఈ లాప్రోస్కోపీ స్టార్టింగ్లో చేసినప్పుడు ఓన్లీ పసర సంచి సమస్యలకి, పసర సంచి దానిలో రాళ్ళు ఉన్నాయి, లేకపోతే దానిలో చీము పట్టేసింది, ఇన్ఫెక్షన్ ఉంది, అలా పసర సంచి తీయటానికి అపెండిసైటిస్ అంటారు. అపెండిక్స్ అని పెద్ద పేగు స్టార్టింగ్లో చిన్న పేగు చివరి భాగం పెద్ద పేగులో కలుస్తుంది. అక్కడ చిన్న వేల్లాగా ఉంటుంది, 24 గంటల కడుపు నొప్పి పేగు అంటారు, లేకపోతే అపెండిక్స్ అంటారు. దాన్ని కట్ చేసి తీయటానికి మాత్రమే లాప్రోస్కోపీ వాడేవాళ్ళు ఇదివరకు రోజుల్లో. సో దాన్నే బేసిక్ లాప్రోస్కోపీ అంటాం. ఈ రెండే చేస్తారు, గాల్ బ్లాడర్, అపెండిక్స్. చాలామంది సర్జన్స్ చిన్న చిన్న ఊళ్ళలో ఈ రెండే చేస్తారు. వీటిల్లో ఏమన్నా బాగా ఎక్కువ ఇన్ఫెక్షన్ వచ్చి చుట్టుపక్కల అన్నీ అతుక్కుపోవటం, లేకపోతే ఇంకా హెర్నియాలు, పేగు క్యాన్సర్లు, చిన్న పేగు పెద్ద పేగు సమస్యలు, ఇలాంటివి కూడా లాప్రోస్కోపీలో చేస్తే దాన్నే మనం అడ్వాన్స్డ్ లాప్రోస్కోపిక్ సర్జరీస్ అంటాం. ఈ బేరియాట్రిక్ సర్జరీస్ కూడా అడ్వాన్స్ లాప్రోస్కోపిక్ సర్జరీస్ కిందే వస్తాయి. సో ఇన్ఫెక్షన్ లేకుండా 24 గంటల కడుపు నొప్పి, చాలా మైల్డ్ ఇన్ఫెక్షన్, తక్కువ ఇన్ఫెక్షన్ ఉంది, లేకపోతే గాల్ బ్లాడర్ మైల్డ్ ఇన్ఫెక్షన్, ఇవి బేసిక్ సర్జరీస్. ఇవి కాకుండా మిగతావన్నీ అడ్వాన్స్డ్ లాప్రోస్కోపిక్ సర్జరీస్ అంటాం.
సార్, ఇప్పుడు జనరల్గా ఆన్లైన్ షాపింగ్ అంటారు, విండో షాపింగ్ అంటారు, డాక్టర్ షాపింగ్ అంటారు, ఏం సార్ అది?
చాలా మంచి ప్రశ్న అండి. సో డాక్టర్ షాపింగ్ అనే word actually it exist. Doctor shopping అంటే ఏంటంటే చాలామంది పేషెంట్స్ ఫస్ట్ టైం ఏదైనా సర్జరీ అవసరం అవుతుంది, ఎవరన్నా తెలిసిన డాక్టర్స్ ఉంటే, లేకపోతే ఇంటి పక్కన వాళ్ళు, ఇంటి ఎదురోళ్ళు ఎవరో ఒకళ్ళు చెప్తారు, మన నైబర్స్, మన ఫ్రెండ్ సర్కిల్లో పలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళండి అని. ఏ స్పెషాలిటీ డాక్టర్ని వెళ్ళి కలవాలని కూడా చాలాసార్లు మనకు తెలియదు. ఫర్ that matter కొన్ని సిచ్యువేషన్స్లో ఈవెన్ డాక్టర్స్ కూడా రీసెంట్గా ఒక 6 months back ఒక పేషెంట్ నాకు ఒక చిన్న ప్రాబ్లం వచ్చిందని కాల్ చేశారు. ఆ ప్రాబ్లంకి ఈఎన్టీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా, ఆర్థో లేకపోతే ఓరో మ్యాక్సిలరీ ఫేషియల్ డెంటల్లో ఒక టైప్ ఆఫ్ స్పెషాలిటీ OMF వాళ్ళ దగ్గరికి వెళ్ళాలని నాకే డౌట్ వచ్చింది. టెంపరో మ్యాండిబులర్ జాయింట్ అని ఇక్కడ జాయింట్ ఉంటుంది. ఆ జాయింట్ సమస్యకి ఎవరి దగ్గరికి పంపించాలనేది నాకే అర్థం కాల. సో నేను I called up my friend, ఒక డెంటిస్ట్ని కాల్ చేసి అడిగాను. So there is no harm అండి, అన్నీ అందరికీ తెలియాలని రూల్ లేదు. సో మనకి తెలియని ప్రాబ్లం ఉన్నప్పుడు మల్టిపుల్ పీపుల్ని అడిగి ఒపీనియన్ తీసుకోవటం మంచిదే. ఈ డాక్టర్ షాపింగ్ అంటే ఏంటంటే, యూజువల్గా మన సరౌండింగ్ టౌన్స్ అండ్ సిటీస్లో నేను నోటీస్ చేసింది ఏంటంటే, ఏదన్నా ప్రాబ్లమ్కి సర్జరీ చేయించుకోవాలి, ఆ సర్జరీ ఒక నలుగురు ఐదుగురు సేమ్ ఆ సర్జరీ చేసే నలుగురు ఐదుగురు డాక్టర్ దగ్గరికి వెళ్తారు.
దీని ప్రైస్ ఎంత, ఇది ఎంత, ఇక్కడ మీ దగ్గర చేయించుకుంటే దీని కాస్ట్ ఎంత అవుతుంది, నెక్స్ట్ ఇంకో హాస్పిటల్ మీ దగ్గర చేయించుకుంటే దీని కాస్ట్ ఎంత అవుతుంది, నెక్స్ట్ ఇంకో హాస్పిటల్ మీ దగ్గర చేయించుకుంటే దీని కాస్ట్ ఎంత అవుతుంది. సో ఇలా మల్టిపుల్ డాక్టర్స్ని విజిట్ చేస్తూ ఉంటారు. ఫైనల్గా ఎవరు తక్కువ చేస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయించుకుంటారు. It's not so. So first surgery చేయించుకునేటప్పుడు మనం ప్రైస్ని కనుక్కొని చేయించుకుంటే ఏమన్నా కాంప్లికేషన్స్ వస్తే అదే పేషెంట్ సెకండ్ సర్జరీకి వెళ్ళేటప్పుడు ఏమైనా కాంప్లికేషన్స్ వచ్చినాయి, దాన్ని రెక్టిఫై చేయాలి, సర్జరీ కానీ ట్రీట్మెంట్ కానీ సెకండ్ సర్జరీ సెకండ్ కాంప్లికేషన్స్కి, అప్పుడు ఎవరు బాగా ట్రీట్ చేస్తారు అని ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. So doctor shopping one way it is not correct. So దాన్ని డాక్టర్ షాపింగ్ అంటామండి. అలా మల్టిపుల్ డాక్టర్స్ని చూడటానే డాక్టర్ షాపింగ్ అంటాం.
ఇందాక మీరు కొన్ని సర్జరీ చెప్పారు. ఫిస్టులా వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటుంది, దాన్ని ఓపెన్ చేసి సర్జరీ చేయాలని అంటారు. దాన్ని లాప్రోస్కోపీలో ఎలాంటి అవకాశం ఉంటుంది?
ఇది చాలామంది పేషెంట్స్ అడిగే క్వశ్చన్. యాక్చువల్లీ లాప్రోస్కోపీ అంటే ఒక కెమెరాని వాడి, స్కోపీ అంటే కెమెరా అండి, స్కోప్ అంటాం కెమెరాని. ఎండోస్కోప్, లాప్రోస్కోప్, హిస్ట్రోస్కోప్, ఆర్థ్రోస్కోప్, ఇలా గైనకాలజిస్టులు వాడితే గర్భసంచి లోపల కెమెరా పెట్టి చూస్తారు, దాన్ని హిస్ట్రోస్కోపీ అంటారు. హిస్ట్రో అంటే గర్భసంచికి సంబంధించిన వర్డ్ అది. ఆర్థ్రోస్కోపీ అంటే జాయింట్స్కి సంబంధించిన పదం అది. ఆర్థ్రోస్కోపీ అంటే జాయింట్స్ లోపల ఈ కెమెరా పెట్టి చూడటం. ఆ కెమెరా థిక్నెస్ వాళ్ళది 2 mm 3 mm ఉంటే మనది 10 mm ఉంటుంది గ్యాస్ట్రో కడుపు లోపల చూస్తే. సో ఈ పైల్స్కి ఫిస్టులాలకి వీటికి లాప్రోస్కోపీ మనం చెయ్యం, ఎందుకంటే అవి మోషన్కి వెళ్ళే ద్వారం పక్కన ఉంటాయి. సో లాప్రోస్కోపీ అంటే పొట్ట లోపల చేసే ఆపరేషన్స్. పైల్స్కి ఫిస్టులాలకి వీటికి చేసేది లేజర్. ఓపెన్ ఆపరేషన్ చేయొచ్చు, లేజర్ చేయొచ్చు. లాప్రోస్కోపీ ఈ పైల్స్కి లాప్రోస్కోపీ ద్వారా చేస్తారని చాలామంది పేషెంట్స్ అడుగుతారు. లాప్రో అంటే పొట్టకు సంబంధించి లాప్రో అంటాం, అది ఒక గ్రీక్ వర్డ్. సో లాప్రోస్కోపీ అంటే పొట్టకు సంబంధించిన పొట్ట లోపల కెమెరాను పెట్టి చూసి చేసే సర్జరీస్నే లాప్రోస్కోపిక్ సర్జరీస్ అంటారు.
ఈ లేజర్ ట్రీట్మెంట్ ద్వారా ఏమైనా అదే ఫిస్టులా రికవర్ అవుతుందా?
అవుతుందండి, అవుతుంది. సో లేజర్ ఇప్పుడు కొత్తగా వస్తున్నాయండి. టెక్నాలజీ చాలా మారిపోయింది. మన ప్రతి విషయం ప్రతి దాంట్లో ఇప్పుడు మన ఫోనే చూస్తే ఫ్యూ ఇయర్స్ బ్యాక్ అందరి దగ్గర ఫోన్స్ లేవు. ఓకే, అందరికీ ఆ ల్యాండ్ లైన్ ఫోన్ ఆ రౌండ్గా తిప్పేది అదే ఉండేది, చాలా తక్కువ మంది ఇళ్లలో ఉండేది. ఆ తర్వాత then came ఈ బటన్స్ ఉన్న ఫోన్స్, చిన్న చిన్నవి, లేకపోతే ఈ చిన్న యాంటీనా ఉండే ఫోన్స్. తర్వాత then all of us shifted to touch phones. ఇప్పుడు స్మార్ట్ ఫోన్స్ అంటున్నాం. ఇప్పుడు ఐఫోన్స్ లేకపోతే అన్ని ultra, we have like we're very rapidly progressing, advanced technologies వస్తున్నాయి. సేమ్ అలానే ఈ సర్జరీస్లో కూడా ఈ ఓపెన్ సర్జరీస్తో పోలిస్తే లాప్రోస్కోపీ is more advanced. అలానే ఈ పైల్స్కి ఈ ఫిస్టులాలకి ఫిషర్స్ అంటారు, మనకి పెదాలు ఎలా పగులుతాయో అక్కడ మోషన్కి చోట పగిలి విపరీతమైన నొప్పి, బ్లడ్, మంట వీటితో వస్తూ ఉంటారు పేషెంట్స్. ఓపీలో కూర్చొని ఏడుస్తూ ఉంటారు చాలా నొప్పి పుడుతుందని. అలాంటి వాటికి మనం ఓపెన్ సర్జరీస్ చేయొచ్చు. ఇప్పుడు వాటిలోనే మోర్ టెక్నిక్స్ అడ్వాన్స్ అయ్యి లేజర్ సర్జరీస్ అని వచ్చాయి. దానికి ఒక సపరేట్ లేజర్ ఉంటుంది. ఆ లేజర్తో మనం పైల్స్, పెద్ద పెద్ద పైల్స్కి మనం ఆపరేట్ చేస్తే, ఓపెన్ సర్జరీ చేస్తే సేమ్ ఇందాకట్లాగానే, ఇందాక నేను చెప్పిన డిఫరెన్సెస్ లాగానే ఎక్కువ బ్లీడింగ్ అవుతుంది, ఎక్కువ పెయిన్ ఉంటుంది. లేజర్తో కనుక మనం సర్జరీ చేస్తే ఎంత పెద్ద పైల్స్ అయినా ఇవాళ ఆపరేషన్ చేస్తే మరుసటి రోజు పేషెంట్ మనం ఇంటికి పంపించేయచ్చు. బ్లడ్ లాస్ అసలు ఉండదు, పెయిన్ చాలా తక్కువ ఉంటుంది, వెరీ మినిమల్.
సో పేషెంట్స్కి like day by day, year by year progress అయ్యే కొద్దీ టెక్నాలజీని మనం అడాప్ట్ చేసుకొని మోర్ బెనిఫిట్స్ ఇవ్వగలుగుతున్నాం.
ఓకే సార్, అసలు జనరల్గా పేషెంట్లు చేసే మిస్టేక్స్ ఏంటి, దానివల్ల ఎలాంటి సమస్యలు వస్తుంటాయి?
కొంతమంది పేషెంట్స్ దగ్గర లైక్ నేను నా ప్రాక్టీస్లో నోటీస్ చేసిన ఇష్యూస్, ఎలాంటి మిస్టేక్స్ చేయొచ్చు, డిలేడ్ డయాగ్నోసిస్ అండి. డిలేడ్ డయాగ్నోసిస్ అంటే మనకి పలానా పర్టికులర్ పేషెంట్ ఏ రోగంతో సఫర్ అవుతున్నారని దాన్ని డయాగ్నోసిస్ అంటాం, డిసీజ్ని. డిలేడ్ డయాగ్నోసిస్ అంటే ఆ రోగాన్ని కనిపెట్టడమే మనం లేట్ చేస్తున్నాం. క్యాన్సర్స్లో కానీ క్యాన్సర్ ఉందా లేదా అని తెలియక రకరకాల టెస్టులు రకరకాల చోట్ల తిరుగుతూ ప్రాపర్ కరెక్ట్గా వెళ్ళాల్సిన డాక్టర్ దగ్గరికి వెళ్ళక అలా డిలే చేయటం. అప్పుడు ఒక 6 నెలలు నేను ఒక పేషెంట్ చూశాను, ఆల్మోస్ట్ 1 to 1.5 year తిరుగుతూనే ఉన్నారు, చాలా చాలా టెస్టులు చేయించుకొని ఫైనల్గా అది క్యాన్సర్ కాదని ప్రూవ్ అవ్వలేదు. లాస్ట్కి నా దగ్గరికి వచ్చారు, ఆ రిపోర్ట్స్ అన్నీ 3-4 ఫైల్స్ పెట్టుకొని మొత్తం అన్నీ చూసాం. ఫైనల్గా ఒక చిన్న ముక్క పరీక్ష చేయాలి, చేసి అది టెస్ట్కి పంపిద్దాం, అది క్యాన్సర్ కాదని తెలుస్తుంది. సడన్గా డిసప్పేర్ అయిపోతారు, మళ్ళీ రారు. సో మళ్ళీ ఎప్పుడో ఇంకో 6 నెలల సంవత్సరం తర్వాత మళ్ళీ వస్తారు. సో ఆ డిలే డయాగ్నోసిస్ అనేది యూజువల్గా కామన్గా అందరు చేసే మిస్టేక్. సెకండ్ థింగ్, మనకేమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఇంట్లో మనం ఏమైనా మెషినరీ వాడుతున్నాం, ఆ మెషిన్ ఏమైనా ప్రాబ్లం వస్తే, ఇప్పుడు శాంసంగ్ ఫోన్ వాడుతున్నాం, దాన్ని తీసుకెళ్ళి లోకల్ షాప్లో ఇవ్వం కదా, శాంసంగ్ స్టోర్కే తీసుకెళ్తాం. అలా ఇప్పుడు మనం ఏదన్నా సిమిలర్ కంప్లైంట్, ఇప్పుడు పొట్టకు రిలేటెడ్ అయిన కంప్లైంట్ వచ్చింది, పర్టికులర్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి విజిట్ అవ్వాలి. ఎముకలు రిలేటెడ్ కంప్లైంట్ వస్తే ఆర్థోపెడిక్ సర్జన్, అలా డిఫరెంట్ డిఫరెంట్ స్పెషాలిటీస్ ఉన్నాయి. ఏ ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లం రిలేటెడ్ డాక్టర్ని మనం కన్సల్ట్ అయితే త్వరగా డిసీజ్ డయాగ్నోజ్ అవుతుంది, తొందరగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయొచ్చు. ఆ ప్రాబ్లం ఇంకా పెద్దది కాకముందే దానికి సొల్యూషన్ మనకు దొరుకుతుంది. ఇది యూజువల్గా చేసేది చాలామంది పేషెంట్స్ ఫిస్టులా అండి. మోషన్కి వెళ్ళే చోట ఫిస్టులాస్ అని ఫామ్ అవుతూ ఉంటాయి. అవి ఎలా ఉంటాయంటే ఒక చిన్న బుడిపిలాగా, ఒక నాడ్యూల్ లాగా ఫామ్ అయ్యి కొంతకాలం తర్వాత అది బర్స్ట్ అయ్యి చీమ వస్తుంది, అది మళ్ళీ క్లోజ్ అయిపోతుంది, హీల్ అయిపోతుంది. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ బర్స్ట్ అయ్యి రప్చర్ అయ్యి మళ్ళీ పస్ వస్తుంది. సో పేషెంట్స్ ఏమనుకుంటారంటే నాకు వేడి చేసి ఒక సెగ్గడ్లా వచ్చింది తగ్గిపోయింది అనుకుంటారు. యూజువల్గా చాలామంది పేషెంట్స్ ఫిస్టులాగా వచ్చే పేషెంట్స్ ఇదే ఒక అపోహతో వస్తూ ఉంటారు. స్టార్టింగ్లోనే ఇలా వచ్చిందని ఏదైనా దగ్గర లోకల్లో ఎవరైనా సర్జన్ కలిస్తే ఇమీడియట్గా దాన్ని రెక్టిఫై చేసేయచ్చు. ఒక సంవత్సరం, 2 ఏళ్ళు, ఈవెన్ కొంతమంది పేషెంట్స్ 3-4 సంవత్సరాలు కూడా అలా పెట్టుకొని వస్తూ ఉంటారు. సో బేసికలీ ఆ ప్రాబ్లం అంతా డిలేడ్ డయాగ్నోసిస్ వల్లే మనకి problem.
Very good suggestion sir. Sir, ఇప్పుడు వరకు అంటే ఇప్పుడు మనం డిస్కస్ చేసినటువంటి లాప్రోస్కోపీ సర్జరీ కానీ ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి అనేది మరి డాక్టర్ గారు కూలంకషంగా మనకి తెలియజేయడం జరిగింది. ఎంతో అమూల్యమైన సమయాన్ని మనకి కేటాయించి వీటి గురించి మనకి సవివరంగా తెలియచేసినందుకు ప్రేక్షకుల తరపున మరోసారి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. ఇది ఈనాటి ఆరోగ్యమస్తు కార్యక్రమం. మరొక అంశంతో మరలా కలుద్దాం. నమస్తే.
Please subscribe to our YouTube channel.